మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి ముద్ర, రచయిత డాక్టర్ విఆర్ రాసాని గారు. ఈ నవల డిసెంబర్ మాసం రెండు వేల సంవత్సరం చతురలో ప్రచురించబడి విశేషమైన పాఠకుల అభిమానాన్ని చూరగొన్నది. అంతేకాకుండా తెలుగు భాషతో పాటుగా మిగిలిన మూడు భారతీయ భాషలు కన్నడ, తమిళ, హిందీ భాషల్లో కూడా ప్రచురించబడి సంచలనాన్ని సృష్టించిన నవల. ఇందులోని ఎనిమిదవ భాగాన్ని విందామండి. ఈరోజు మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. కోసి కోసి కుప్ప పెడుతోంది. తను ఆ ఊరి సర్పంచ్ ముసలయ్య చేలల్లో ఉందని ఆమెకు తెలీదు. అదే సమయంలో మరొక వైపున ముసలయ్య సిగరెట్ తాగుతూ తన చేనిగట్టున్న బాగిమాను కింద కూర్చుని పొలాలను చూస్తున్నాడు. ఉన్నట్టుండి ఒక కాకుల గుంపు ఒక కోకిలను తరుముకుంటూ కావు కావుమని గోల చేస్తూ వచ్చి ఆ చెట్లో వాలాయి. వాటి ధాటికి తట్టుకోలేక పరిగెత్తుకొచ్చిన కోకిల పిల్ల కుర్రు కుర్రుమని ఆయాసపడిపోతూ వచ్చి ఆ చెట్టుకు కొంత దూరంలో గుబురుగా దట్టంగా పెరిగి ఉన్న ఒక కానగ చెట్ల గుంపులో దూరి కొమ్మల్లో దాక్కుంది. దానికోసం కాకులు ఆరాటపడిపోతూ అది ఎప్పుడెప్పుడు కనిపిస్తుందా, దాన్ని ఎప్పుడెప్పుడు ముక్కులతో పొడిచి పొడిచి గోళ్లతో రక్కి రక్కి చంపుదామా అన్న ఆవేశంతో అరుస్తూనే ఉన్నాయి. ముసలయ్య సిగరెట్ పొగను గాల్లోకి వదులుతూ ఆకాశంలోకి చూస్తున్నాడు. ఆకాశంలో చాలా ఎత్తులో ఒక డేగ ఆ ప్రాంతంలో ఎక్కడో దాగి ఉన్న దేన్నో కొట్టడానికి కాబోలు రెక్కలు విప్పార్చి నిశ్చలంగా నిలబడి వెతుకుతున్నట్లుంది. ముసలయ్య చూపు క్షణకాలం ఆ డేగ పైన వాలింది. ఏ కుందేలుకో ఈరోజు మూడింది. అది యాడుండేది ఈ డేగ కనిపెట్టేసినట్టుండాది, అదునుకోసరం చూస్తా ఉన్నట్టుంది అనుకున్నాడు. ఇటు కోకిలను తరుముకు వచ్చిన కాకులను, అటు ఆకాశంలో ఎరకోసరం మాటు వేసున్న డేగను చూసి చిన్నవాటిని పెద్ద జంతువులు కొట్టి తినే అరణ్య న్యాయం గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వుకున్నాడు ముసలయ్య. అతని చూపు మెల్లగా తన పొలాల మధ్య ఏపుగా ఎత్తుగా పెరిగి ఒంటరిగా కనిపిస్తున్న మరో బాగిమాను మీద నిలిచింది. ఆ పొలాల గట్ల పైన ఎక్కడా చెట్లు లేకపోవటంతో ఆ బాగిమానే మహావృక్షంలాగాను వృక్షరాజంగాను అనిపించింది. ఇంతలో చేన్లో ఏదో సరసరా కదిలినట్లయితే అటువైపుగా చూశాడు. కుడివైపున చేన్లో కంప చెట్ల అవతల ఎవరో ఉన్నట్లు అనిపించింది. కోకిల పిల్ల కనిపించిందేమో బాగి చెట్లో ఉన్న కాకులు కావు కావుమంటూ గోల చేస్తూ కానగ చెట్ల గుంపుపైకి దూకాయి. ముసలయ్య తాగుతున్న సిగరెట్ ఆఖరి దమ్మును లాగి ముక్కను పారవేసి పొగను ముక్కుల గుండా వదులుతూ పైకి లేచాడు.
పొగ యొక్క మాధుర్యాన్ని గుండెల దాకా అనుభవిస్తూ వేసుకున్న తెల్లబట్టలకు అంటుకున్న దుమ్మును దులుపుకుంటూ, ఎవరో సేన్లో అనపకాయలేవో కోసేస్తా ఉన్నట్టుండాదే, ఈ జీతగాళ్ళని నమ్ముకుంటే చేన్లు కొల్లబెట్టేట్టుగా ఉండారే అనుకుంటూ కంపచెట్ల పొదల వైపు కదిలాడు. అలా రెండడుగులు వేశాడో లేదో కంపచెట్ల కవతల ఒంటరిగా అక్కడ ఏపుగా పెరిగి ఉన్న ఊసగంటల్లో కోటమ్మ వంగి వంగి ఊసలు కోసుకుంటూ కనిపించింది. ఒక క్షణం ఆశ్చర్యపడ్డాడు. ఆ తర్వాత మరికొన్ని క్షణాలు ఆమెను వింతగా చూశాడు. చిన్నగా చిరునవ్వు ఒకటి అతని పెదాలపైనున్న గుబురు మీసాలను కదిలించింది. అతనికి తెలియకుండానే అతని ఎడమ చెయ్యి అతని బట్టతలపైకి వెళ్ళింది. అదేది గమనించే స్థితిలో కోటమ్మ లేదు. ఎంతో ఏకాగ్రతతో ఊసలు కోసుకుంటోంది. ఆకాశంలో డేగకు ఎర ఏదో కనిపించినట్లుంది. అంతవరకు నిశ్చలంగా ఉన్న డేగ రెక్కలు కాస్త పైకి లేపి ఉంచి నిటారుగా భూమి వైపుకు దిగుతోంది. ఆ వేళ కాకులకు కనిపించని కోకిల పిల్ల ప్రక్కనే ఉన్న కానగ చెట్ల కొమ్మలో అమాయకంగా కూర్చుని కనిపించింది. అది తన ఎర్రటి నోటిని తెరచి గొంతును వేగంగా తన శ్వాసతో టకటకలాడిస్తోంది. ముసలయ్య చుట్టూ చూశాడు. ఎక్కడా ఏ సంచారమూ లేదు. ఒంటిగా ఊసలు కోసుకుంటూ ఉందే, ఎవరబ్బా ఈ ఆడది అనుకొని తన బుర్రమీసం మెలేసుకుంటూ రెండడుగులు ముందుకు వేశాడు. అతని కాళ్ల కింద పడి పచ్చని కాయల్ని విరగకాసిన ఉలవ చెట్లు కసకస నలిగిపోసాగాయి. ఆ శబ్దానికి కోటమ్మ ఉలిక్కిపడి అటువైపుకు చూసింది. ఆ సమయంలో నల్లటి శరీరానికి తెల్లటి బట్టలు తగిలించుకుని నునుపైన బట్టతల, నిండైన బొర్ర మీసాలతో అతనొక యమదూతలాగా కనిపించాడు. ఆమె గుండె జల్లుమంది, భయంతో వణికిపోయింది. అలాంటి స్థితిలో ఆమె అతని కళ్లకు పులిని చూసి వణికిపోయే లేడిపిల్లలాగా కనిపించింది. ఎవరు నువ్వు? ఏం చేస్తా ఉండావు? గద్దించి అడిగాడు. ఏం లేదన్నా, ఊసలు కోసుకుంటా ఉండా, భయపడిపోతూనే అంది. ఎర్రటి ఒళ్ళు, పద్దెనిమిదేళ్ల వయసుతో పొంగులు వారుతున్న యవ్వనం, ముచ్చటైన ముఖం, తీర్చిదిద్దినట్లున్న ముక్కు, కనుబొమ్మలు, ఆమె అందం అతనికి పిచ్చెక్కించింది. ఇంతకు ఎవరు నువ్వు? ఆమె అందాన్ని కళ్లతో ఆస్వాదిస్తూ అడిగాడు. వంకమద్దోళ్ల పల్లె, ఆ ఊర్లో గుండెకాయలాయన కూతుర్ని, బెదిరిపోతూ చెప్పింది. ఓహో, మాదిగోళ్ల పిల్లవా? సరి సరి, మా చేనల్లోనే ఊసలెందుకు కోసుకోవడానికి వచ్చినావు? ఏదో విధంగా సంభాషణ కొనసాగించాలన్న తలంపుతో అన్నాడు ముసలయ్య. ఈ పక్క ఊసలు బాగుండాయి, సందెడు కోసుకుని పోయి పొరకలు చేసి అమ్ముకుంటే రెండు పూటల గడుస్తాదని.
ఆ పైన ఏం చెప్పాలో తెలియక ఆపేసింది. ఆమెను ఆపాదమస్తకం తాగేసేవాడిలాగా చూస్తూ ఆమె ఒడిలో ఏదో ఎత్తుగా ఉండటం చూసి, ఒడిలో ఏందే అనపకాయలా అలసందలా? కాస్త కఠినంగా అడిగాడు. కాదు, దాపక్క సీతాఫలం చెట్లల్లో రెండు కాయలు బాగా తేరింటే కోసుకున్న గంతే అంది అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి ప్రయత్నిస్తూ. అవి సీతాఫలాలు కాదు, అబద్ధం చెప్తా ఉండవు, ఉండు చూడని. గబగబా వెళ్ళి ఆమె ఒడి పట్టి లాగాడు. ఆమె ఒడిలో ఉన్న రెండు సీతాఫలం కాయలు రాలి కింద పడ్డాయి. ఈ అనుకోని సంఘటనకు కోటమ్మకు చేష్టలుడిగిపోయాయి. లాగినప్పుడు అతని చేతుల్లోకి వెళ్ళిన పైటను అతను తిరిగి వదల్లేదు. అతనిలో అంతవరకు నిద్రపోతూ ఉన్న వెయ్యి కాళ్ల జెర్రి ఏదో ఒక్కసారిగా పాదాలను కదిపినట్లనిపించింది. కోరికలీరికలేసే కళ్లతో ఎత్తైన వక్షస్థలాన్ని చూస్తూ తన బట్టతలను ఒక చేత్తో దువ్వుకుంటూ గుబురు మీసాలను వింతగా కదిలిస్తూ రా రా అన్నాడు. ఆ మాటతో నిలువెల్లా కంపించిపోయింది కోటమ్మ. అన్నా, నేను అలాంటి దాన్ని కాదే, పెళ్లి కావాల్సిన దాన్ని, నన్ను వదిలేయ్, ఇంకెప్పుడు మీ సేళ్ళ కళ్ళానే రాను, వదిలేయ్ అంటూ వేడుకుంది. ఊహు, అతని మనసు కరగలేదు. నేను ఈ గ్రామ సర్పంచిని, ముసలయ్యని, నేను కోరుకుంటే నువ్వు రావాల్సిందే, రా రా. చెయ్యి పట్టి మీదకి లాక్కోపోయాడు. కోటమ్మ తప్పించుకోవడానికి ప్రయత్నించింది. అతనింకా గట్టిగా ఆమె చేతిని పట్టేశాడు. ఆ పట్టుకి సున్నితమైన ఆమె చేయి నొప్పి పెట్టసాగింది. అతని కబంధ హస్తాల నుంచి తన చేతుల్ని విడిపించుకోవాలని ప్రయత్నిస్తూ, అన్నా, నేను అంటరాని దాన్ని, నన్ను నీలాంటోళ్ళు ఆశించడం తగదు, వదులన్నా వదులన్నా అంది బ్రతిమలాడుకుంటూ. ఒసేయ్, మీ ఊర్లో ఆడపిల్లోళ్లను దేవత పేరుతో ముద్రేసి బస్సుని చేసినప్పుడంతా మేళతాళాలతో వచ్చి నన్ను తీసుకుపోయి నా చేత బలవంతంగా కన్యరికం చేయిస్తారు. అందువల్ల ఏ ఆడదాన్ని చూసినా కావాలనుకోవటం వ్యసనంగా మారిపోయి ఉండాది. కాబట్టి నేను కోరుకుంటే నువ్వు రావాల్సిందే. నాకం నాకు అంటూ సొంటూ ఏమీ లేదు. అందున కోరిక తీర్చుకునేదానికి కులమేముండాది, మతమేముండాది? రా రా, నిన్ను బాగా చూసుకుంటాలే, నీ మింద ఈగ వాలనీయను, రా మరి. నెమ్మదిగా నిర్మలంగా చెప్పాడు. అలా చెప్పటం అతని పద్ధతి. ఆమె చేతిని వదిలేసి ఆమెను కౌగిలించుకోవడానికి ప్రయత్నించాడు. ఆమె అదే అదునుగా భావించి తప్పించుకుని పరిగెత్తాలని చూసింది. కానీ అతను వదల్లేదు. ఆమె చీర పట్టుకున్నాడు.
ఓసే లంబడి రాయే అంటూ లాగాడు. ఆ ఊపుకి చీర కుచ్చిళ్ళు భళ్ళున ఊడిపోయాయి. ఇక లాభం లేదని కోపంతో రెచ్చిపోయింది కోటమ్మ. తన బలాన్నంతా కూడదీసుకుని చెంపకు పట్టి ఈడ్చి ఒక్కటిచ్చింది. అంతే, గూబ గుయ్యమంది ముసలయ్యకు. కళ్ళు బైర్లు గమ్మాయి. ఆకాశం గుండ్రంగా గిర్రున బొంగరంలా తిరిగినట్లనిపించింది. చీరను వదిలేసి చెంపను పట్టుకున్నాడు వాడు. ముండనా బట్ట, చెప్తా ఉంటే ఇంగితం లేదంటరా నీకు? కులమనేది పేరులో పుట్టుకలో కాదురా, గుణంలో ఉండాలా. థూ, నీ అమ్మ నీ బట్టతల నువ్వు సరే, నీ బొర్ర మీసాలు నువ్వు సరే, పోరా బోడిగుండు బొర్ర మీసం అంటూ గబగబా చీరను వంటికి చుట్టుకుని అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసింది కోటమ్మ. అలాగే చూస్తూ ఉండిపోయాడు ముసలయ్య. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల సమయం. పగలంతా తన ప్రతాపాన్ని చూపించిన సూర్యుడు గోరువెచ్చని కిరణాలను ప్రసరింపజేస్తున్నాడు. ముందే చలికాలం, ఆ పైన సాయంత్రం ఎండ. ఆ నులి ఎండకు రచ్చబండ పైన కూర్చుని కొందరు యువకులు సమ్మగా చలిగాచుకుంటున్నారు. దక్షిణానిలం ఉండి ఉండి వీస్తూ ఆ సూర్యకిరణాలను చల్లబరుస్తూ ఉంది. ఆ రచ్చబండకి ఆవల వీధికి దక్షిణం వైపున్న చేతబావిలో గిలకకు చేదవేసి చప్టా పైన బిందెలు పెట్టుకుని నీళ్లు చేదుకుంటున్నారు కొందరు ఆడవాళ్లు. ఆ ఊరి మాదిగలు తమ కడవల్ని దూరంగా పెట్టి వారు చేదిపోసే నీళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. అక్క, మాదిరెడ్డోళ్ల పెద్దక్క, నా కడవలో ఒక డాక్ష నీళ్లు పోయి, మావిటేలా ఎసట్లోకి నీళ్లు లేవు అర్థింపుగా అంటోంది మాలకదిరమ్మ. ఓ అమ్మ, నీకు పుణ్యముంటుంది, నా కడవలో అన్ని నీళ్లు పొయ్యమ్మా, ఇంట్లో పిల్లోళ్ల దగ్గర ఎవ్వరూ లేరు, బిరీన పోవాలా తన బాధను వ్యక్తం చేసింది మాదిగ మల్లమ్మ. అలా అగ్రకులస్తులు చేదిపోసే నీళ్ల కోసం పడిగాపులు కాస్తున్నారు ఆ ఊరి దళితులు. హే, దగ్గరికి రావద్దు, ఆడనే ఉండే బాశాలి హెచ్చరిస్తున్నారు నీళ్లు చేదేవాళ్ళు. కొందరు వాళ్లకు నీళ్లు పోస్తున్నారు, కొందరు చీదరించుకుంటున్నారు, కొందరు ఆదరంగా మాట్లాడుతుంటే ఇంకొందరు అసహ్యించుకుంటున్నారు. మెల్లగా బావి దగ్గర జనాలు ఖాళీ అవుతున్నారు. ఇంట్లో పని చూసుకుని కడవ చేత పట్టుకుని నిదానంగా నీళ్లకు వచ్చింది కోటమ్మ. అప్పటికే బావి దగ్గర ఎవ్వరూ లేరు. కడవను తెచ్చి అక్కడ పెట్టిన కోటమ్మ ఆలోచనల్లో పడిపోయింది. ఇప్పుడేం చేయాలి? తాను చేదుకుందామా అంటే మైలైపోయిందని ఊర్లో వాళ్ళు పెద్ద రాద్ధాంతం చేస్తారు. ఆ తర్వాత నీళ్ళకే రానివ్వరు. ఇంకా ఇక్కడ కాదనుకుంటే బచ్చనకుంటకు అవతలున్న ముసలయ్య సేద్దెపు బావి కాడికి పోయి బావిలో దిగి తెచ్చుకోవాలి. అది ఇక్కడికి ఒకటిన్నర మైలుంటుంది. సరే, తర్వాత వద్దాంలే అనుకుని కడవను అలాగే వదిలేసి ఇంటికెళ్ళి పది నిమిషాల తర్వాత తిరిగి వచ్చింది. అయినా ఎవ్వరూ నీళ్ల కోసరం రాలేదు. రచ్చబండ కాడ చూస్తే అంతకుముందు మాట్లాడుకుంటున్న యువకులు కూడా ఎప్పుడో వెళ్ళిపోయి ఉన్నారు.
ఆ దారింట మనుషులొచ్చే సూచనే కనిపించలేదు. ఏం చేద్దామా అంటూ ఆలోచించుకుంటూ ఉండిపోయింది. కొంతసేపటికి ఏదో పని మీద వెళుతూ మాదయ్య గారి శ్రీనివాసులు ఆ దారింట వచ్చాడు. అతన్ని చూడగానే ప్రాణం లేచి వచ్చింది కోటమ్మకు. అన్నా అన్నా, శానా సేపటి నుంచి ఉండా, ఒక్క బకెట్ నీళ్లు అట్లా సేదిపోయన్నా అంటూ అభ్యర్థించింది. కోటమ్మ అలా అడిగేసరికి ఆమెను ఎగాదిగా ఒక్కసారి చూసి ముసిముసిగా నవ్వుకుని సరే అన్నాడు. తాడు ఒక చేత్తో పట్టుకుని మరో చేత్తో చప్టాపైనున్న బకెట్ను బావిలోకి వదిలి మూడుసార్లు నీళ్లు తోడి ఆమె కడవలో పోశాడు. కడవ నిండింది. ఆమెనే కళ్ళప్పగించి చూస్తూ నిలబడ్డాడు శ్రీనివాసులు. పైట కొసను కాస్త గుండ్రంగా చుట్ట చుట్టి ఆ చుట్టను నెత్తిపైన పెట్టుకుని కడవను ఎత్తి పెట్టుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఆమె ప్రయత్నం ఫలించలేదు. కడవ నెత్తిపైకెత్తుకోగానే తలపైన చుట్ట జారిపోయింది. ఈసారి నెత్తిన చుట్ట పెట్టుకుని అన్నా అట్లా ఒక చెయ్యి పట్టన్నా అంది. శ్రీనివాసులు ఒక చిరునవ్వు నవ్వి అదోలా చూస్తూ ఒక చేత్తో కడవను పట్టి సాయం చేశాడు. అయినా చుట్ట మళ్లీ జారిపోయి పైట కింద పడింది. ఎత్తైన ఆమె వక్షస్థలం అతని మతిని పోగొట్టింది. అలాగే ఆమె జాకెట్ వైపే కచ్చిగా చూస్తున్న అతని చూపులకు ఉలిక్కిపడి పైట తీసి కప్పుకుని ఈసారి జాగ్రత్తగా చుట్టబెట్టుకుని మళ్ళీ ఎత్తమంది. అదే ఆమె చేసిన పొరపాటు. శ్రీనివాసులు కడవనెత్తి నెత్తిన పెట్టాడు. కానీ ఆ వెంటనే ఆమె ఎదపైన చెయ్యేశాడు. అంతే, ఆమె బెదిరిపోయి కడవను వదిలేసింది. కడవ కింద పడి పగిలిపోయింది. ఆ దెబ్బకు నీళ్లు పైనపడి ఇద్దరూ సగం తడిసిపోయారు. తడిసిన చీరలో అవయవాలే చీరగా, చీరే అవయవాలుగా ఆమె అందం మరింత ప్రకాశమైంది. శ్రీనివాసులు ఆమె చేతిని గట్టిగా పట్టేశాడు. ఆమెకు చిర్రెత్తింది. ఈడ్చి ఒక దెబ్బ కొట్టింది గట్టిగా. చెంపన కొరడ, కళ్ల ముందర మెరుపులు, గూబలో రైలు కూత. ఆకాశం గిర్రున తిరిగే బొంగరంలా అయింది. తెపరాయించుకుని చూసేసరికి కోటమ్మ అక్కడ లేదు. ఎప్పుడో వెళ్ళిపోయింది. శ్రీనివాసులు కోపంతో అవమానంతో కుతకుత ఉడికిపోయాడు. చూస్తుండగానే ఉగాది వచ్చేసింది. ఊరు కొత్త అందాల్ని సంతరించుకుంది. ప్రతి గుమ్మం ముందర కళ్యాపి రంగవల్లి, ప్రతి గుమ్మానికి పచ్చటి మామిడాకుల తోరణాలు. పెచ్చులుడిపోయిన గోడలను బాగుచేసి సున్నాలు కొట్టి ఉండడం చేత ప్రతి ఇల్లు కొత్త అందాలతో మెరిసిపోతోంది. సందడిగా ఉంది. దళితవాడలో ఏ సందడి లేదు, ఏ సంతోషమూ లేదు. ఉన్నవాళ్లకు పండుగలు గాని లేని వాళ్ళకేం పండుగలు. కడుపు నిండా తిండి దొరికిన నాడు సంక్రాంతి. కడుపులో ఆకలి తీరి కంటారా నిద్రపోయిన రోజు శివరాత్రి.
అలా కాదంటే ఏ పండగ రోజైనా రైతులిళ్ళకు వెళ్ళి కాసింత అడిగి తెచ్చుకుంటే అదే నిజమైన పండుగ. అందుకే పల్లె కాస్త ఉత్సాహంగా కనిపిస్తోంది. పల్లెలో ఆడవాళ్ళు కొందరు డేక్సాలు తెచ్చుకున్నారు. ఇంకొందరు చిన్న వెదురు బుట్టలు, తట్టలు ఎత్తుకున్నారు. వాటితో పాటు సత్తు చెంబులు, మట్టి దుత్తలు కూడా ఎత్తుకున్నారు. అందరూ ఊర్ల మీద పడ్డారు. ఆదెమ్మ ఓ చిన్న గంపనెత్తుకుని ఒక ఉతికిన పాత చీరగుడ్డను దాని అడుగు భాగాన పరిచింది. దానిపైన ఒక చెంబు, ఒక దుత్త పెట్టుకుంది. కురవపల్లె వైపు బయలుదేరింది. కోటమ్మ మరో గుల్ల, ఒక చిన్న చట్టి తీసుకుని చిచ్చిలోళ్ల పల్లెకు బయలుదేరింది. ఆమె వెంట మంగమ్మ, బానతోళ్ల బాలయ్య వంటి వారు కూడా బయలుదేరారు. చిచ్చిలివారిపల్లె రైలు రోడ్డు కవతల ఉత్తరం వైపున కూతవేటు దూరంలో ఉంది. వాళ్ళు ఆ ఊరి వైపు బయలుదేరారు. బాలమ్మ ముందు నడుస్తుంటే వెనక మంగమ్మ, ఆమె వెంట కోటమ్మ నడుస్తున్నారు. కోటమ్మ మనసులో ఆలోచనలు ప్రారంభమయ్యాయి. తాము ఇలా పండగలకు పబ్బాలకు అడుక్కు తినేవాళ్లలాగా రైతుల ఇళ్లను యాచించి ఎందుకు తెచ్చుకోవాలా ఏమో. తను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంది. పల్లెలో వాళ్ళు ఊర్లో వాళ్ళ పెట్టిపోతలపైన ఆశపడి శుభకార్యాలకు పండుగలకు పాత్రలు ఎత్తుకుని వాళ్ళ ఇళ్ల ముందర కూర్చుని వాళ్ళు వేసింది మహాభాగ్యంగా భావించి తెచ్చుకుంటున్నారు. దీనికి కారణం దారిద్ర్యం కదా. దారిద్ర్యం మానాభిమానాలను కూడా చంపేస్తుందంటే ఇదేనేమో. తాను చిన్నప్పటి అలవాటు ప్రకారం డేగిషా ఎత్తుకుని వచ్చేసింది. ఛీ, ఇక నుంచి ఇలా రాకూడదు అనుకుంటూనే నడుస్తోంది. పోయిన దీపావళికి ఇలాగే ఆ ఊరికి అన్నానికి వెళ్ళిన సందర్భం కూడా ఆ వేళ కోటమ్మకు గుర్తుకు రాసాగింది. అప్పుడు వాళ్ళ వెంట బుడ్డమ్మ ఉండేది. బుడ్డమ్మ గుర్తుకు రాగానే ఒక క్షణం ఆమె మనసు విలవిలలాడిపోయింది. నిండా పద్నాలుగేళ్లు లేని బుడ్డమ్మ. ఇంట్లో ఆర్థిక స్థితి పెరగకపోయినా శరీరం బాగా పెరిగిన బుడ్డమ్మ. దేహఛాయ నల్లంగా ఉన్న పొందికైన ఒళ్ళు, ఇంకా ఇంకా చూడాలనిపించే ముఖం, ఇంకా పసితనం కూడా పోని ముఖం, చిన్నతనంలో వచ్చే అమాయకత్వం కూడా ఇంకా మాసిపోని ముఖం. పోయిన సంక్రాంతికి బసివిగా మార్చబడిన బుడ్డమ్మ ఏం పాపం చేసిందని ముక్కుపచ్చలారకనే మాతమ్మగా ముద్దరేయించుకుని కుక్కలు చింపిన విస్తరిలా తయారై ప్రాణాలు తీసుకున్న బుడ్డమ్మ. పాపం బుడ్డమ్మ ఆలోచిస్తూనే నడుస్తోంది కోటమ్మ. అందరూ ఒకే పక్కకు పోతే బాగుండదు కానీ కోటమ్మ నువ్వు మొదలు ఈదికి పో, నేను రెండో ఈదికి పోతా, మంగమ్మ ఇంకో ఈదికి పోతుంది అంటూ సూచించింది బాలమ్మ. బాలమ్మ సూచన ప్రకారం ఎవరి వీధుల్లోకి వాళ్ళు వెళ్ళారు. అనుకున్న ప్రకారం కోటమ్మ మొదటి వీధికి వెళ్ళింది. మొదటి ఇంటి ముందర కూర్చుంది. అక్క, పండగ పూట పల్లె నుంచి వచ్చినా అంది. ఆ ఇంటి ఇల్లాలు ఒక్కసారి గుమ్మంలోకి వచ్చి చూసి వెళ్ళి రెండు అలసంద వడలు, ఒక దోశ, దాంట్లో కొంత మాంసపు కూర ఎత్తుకొచ్చి ఆమె డేగిసాలో వేసింది. అలా ఆ వీధిలో ప్రతి ఇంటి ముందర ఆగి అన్నము, పిండి వంటలు, కూరలు వేయించుకుంది. నిండిన నిండిన డేగిషాను నెత్తిన పెట్టుకుని ఊరి ముందరకు వచ్చి మిగిలిన ఇద్దరి కోసం ఎదురు చూస్తూ నిలబడింది. ఇంతలో పొలం నుంచి ఇంటికి వస్తున్న ఆ ఊరి సర్పంచ్ ముసలయ్య హఠాత్తుగా ఆమెను చూశాడు. ఏమే, పండగ పూట అడక్క తినేదానికి వస్తువేమే బాశాలి అన్నాడు. ఒక్కసారి అదిరిపడింది కోటమ్మ. అతన్ని చూసి మౌనంగా తల వంచుకుంది. తన జీవితంలో మొట్టమొదటిసారిగా ఒక మగవాడి ముందర తల వంచుకుని నిలబడింది. ఒసే గబ్బుదానా, నేను చెప్పినట్టుంటే ఈ మాదిరిగా అడక్క తినే పని తప్పిపోవును కదా, వెటకారంగా నవ్వుతూ అన్నాడు ముసలయ్య. ఆడ ఇచ్చింది సాలేదా, నోరు మూసుకుని పో, బోడిగుండు బొర్ర మీసాలు నువ్వు పో, కోపంగా అరిచినట్లుంది. మరోవైపు భయంతో వణికిపోయింది. మా ఊరు ఇదేనే, ఇంకెక్కడికి పొమ్మంటావే అన్నాడు గుబురు మీసాలను కదిలిస్తూ. నీ కొవ్వు ఎట్లా తగ్గించాలో నాకు బాగా తెలిసే. అప్పుడే ఏమైంది, ముందుంది ఈ ముసలయ్య నీకేసే ముళ్ళ పందిరి. బోడిగుండును ఒక చేత్తో నిమురుకుంటూ కోపంగా అన్నాడు. నా జోలికొస్తే పొరక ఇరిగిపోవును ముండనా బట్ట, చీదరింపుగా చీదరించుకుంది. ఆ మాటతో ముసలయ్య కళ్ళు ఎర్రబడ్డాయి. ఏదో అనబోయాడు. కానీ అంతలోనే అన్నంతో నిండిన పాత్రలతో అక్కడికి వచ్చారు మంగమ్మ, బాలమ్మ. వాళ్ళని చూసిన ముసలయ్య తల వంచుకుని అవమాన భారంతో తన కిర్రు చెప్పుల్ని కిర్రు కిర్రు మనిపించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చిచ్చి, ఇంకా జీవితంలో ఎప్పుడు ఇట్లా అడక్క తినే పని చేయకూడదు అనుకుంటూ తన స్నేహితురాళ్లతో పాటు పల్లెవైపుకు నడవసాగింది కోటమ్మ. ఎంత మాట అనింది, ఈ గ్రామానికే మకుటం లేని మహారాజు నేను. ఈ గడ్డపైన నా మాటకు ఎదురే లేదు. నా మాటే చట్టంగా చెల్లుబాటైపోయే ఈ గడ్డపైన ఏ పిల్లని మాతమ్మగా మార్చినా నువ్వే కన్నెరకం చేయి సామి అంటూ అడుక్కు తినే కడజాతి కులంలో పుట్టిన ఒక ఆడది ఇంత మాట అనటమా? ఒకరోజు ఉదయాన సిగరెట్ తాగుతూ తన ఇంటి ముందరున్న అరుగుపైన కూర్చుని దీర్ఘంగా ఆలోచించసాగాడు ముసలయ్య. బోడిగుండు బొర్రమీసం మొన్నటి మాట. నా జోలికొస్తే పొరక ఇరిగిపోవును నిన్నటి మాట. ముండనా బట్ట ధైర్యంగా పలికిన తిట్టు. ఒక్కో మాట ఒక్కో కొరడా దెబ్బల మనసును గాయపరుస్తోంది. ప్రతినిత్యం పచ్చి పుండుగా మారుస్తోంది. దీన్ని ఏం చేయాలా? ఇట్లొదిలేస్తే అది ఆడ కనిపించినా తలంచుకుని పోవాల్సిందే. మన పరిస్థితి దానికి వంగికాయలు కోసినట్లే కదా, దీన్ని ఇంతటితో వదలకూడదు. దీన్ని ఏదో ఒకటి చెయ్యాలా. ఆ చేసేది కూడా మామూలుగా ఉండకూడదు. వాళ్ళమ్మకు వాళ్ళబ్బకు ఎరిక కావాలి. జన్మ జన్మలకు గుర్తుండిపోవాలా. ఏం చెయ్యాలా? తీవ్రంగా ఆలోచించసాగాడు. నాయనా సూడు నాయనా, అబ్బోడు స్కూలుకు రాడంట అంటూ తండ్రికి ఫిర్యాదు చేసింది స్కూలుకు బయలుదేరిన ధరణి. ఆ మాటతో ఇహంలోకి వచ్చిన ముసలయ్య, అవునా శంకరా అంటూ అడిగాడు. ఈ దినం నేను బడికి పోను అంటూ దగ్గరకొచ్చాడు. పులిచెర్ల ఎలిమెంటరీ స్కూల్లో రెండో క్లాస్ చదువుతున్న అతని కొడుకు శంకరయ్య. ఎందుకు నాయనా అడిగాడు ముసలయ్య. ఈ స్కూల్లో కొత్త టీచరమ్మ వచ్చిండాది, మాటి మాటికి రాయిరా చదవరా అంటా వాంచుతాంది ఏడుపు ముఖం పెట్టుకుని చెప్పాడు. పోనీలే, ఆ టీచరమ్మతో నేనొచ్చి చెప్తానులే పో బుజ్జగింపుగా అన్నాడు. నిజంగా చెప్తావా? ఆ, నా సాక్షిగా చెప్తా, అక్కతో పాటుగా పో. సరే మర్చిపోవద్దు అంటూ ఏడుపు ఆపేశాడు వాడు. ధరణి తీసుకపోమ్మా అన్నాడు. సరే నాయనా. అబ్బా ఇంకా రారా అంటూ శంకరయ్య చేయి పట్టుకుని నడిపించుకుంటూ వెళ్ళిపోయింది ధరణి. పులిచెర్ల ఎలిమెంటరీ స్కూల్లోనే ధరణి ఐదో క్లాస్ చదువుతోంది. అలా వెళ్తున్న వాళ్ళనే చూస్తున్న ముసలయ్య కంటికి తన ఇంటివైపే వస్తున్న శ్రీనివాసులు కనిపించాడు. వీడేదో వార్త మోసుకొని వస్తా ఉండాడు, ఊరికే రాడు కదా అనుకుంటుండగానే గేటు దాటుకుని అతన్ని సమీపించాడు శ్రీనివాసులు. ఏమిరా శ్రీనివాసులు, పొద్దున్నే ఇట్టొస్తువి, కూసో అంటూ అరుగుపైన చేత్తో తడుతూ స్థలం చూపించాడు ముసలయ్య. ఏం లేదన్నా, ఊరికేనే వస్తి అంటూ అరుగుపైన కూర్చున్నాడు. ఊరకరారు మహాత్ములు అన్నారు కదా పెద్దోళ్ళు, ఏదో ఒకటి లేకపోతే ఇంత పొద్దున్న ఎందుకు వస్తావురా నా కొండెగా నువ్వు? నేనేమీ మహాత్ముని కానులే మహానుభావ, నేనేస్తుని అంతే. సరే ఇప్పుడెప్పుడు కాదు నేడు చెప్పు. వాళ్ళ మధ్య కొన్ని క్షణాలు మౌనంగానే కరిగిపోయాయి. చివరికి శ్రీనివాసులే, ఈ విషయం నీకు తెలుసా అంటూ మొదలెట్టాడు. ఏ విషయం రా? ఆ మధ్య నువ్వు కన్నెరకం చేసిన బుడ్డమ్మ చచ్చిపోయింది. ఆ చచ్చిపోయిందా? ఎందుకురా? ఆశ్చర్యంగా అడిగాడు. ఎందుకేంది, ఒక సామెత ఉంది చూడు, భోగందానిల్లు కొల్లపోయిందోచ్ అన్న మాటని తాత నాయన మనవడు ఉన్న పళాన ఇంట్లో నుంచి గోసీలిప్పుకుని మరీ పరిగెత్తినారంట దాని కాడికి. నువ్వు కన్నెరకం చేసిన బుడ్డమ్మ కథ కూడా అట్లయిపాయే. అది తాళలేక ఉరిబోసుకుని సచ్చిపాయె. ఉరిబోసుకుని సచ్చిందా? ఎప్పుడు? ఆశ్చర్యంగా అడిగాడు ముసలయ్య. నీకింతవరకు తెలియనే తెలీదా? అయ్యో, శానా దినాలైపాయనే. నేను ఈ సేన్ల కోతల పనుల మీద తీరిక లేకుండా తిరగతా ఉంటి. నెలగా ఇంటికి కూడా రేత్రిపూటే వచ్చిపోయే పరిస్థితి అయిపోయి కదా అన్నాడు ముసలయ్య. మిత్రులారా, ఎనిమిదవ భాగం సమాప్తం. మీకు ఈ నవల నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ రాయండి, మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అవుతారని ఆశిస్తున్నాను. కొంతమంది మిత్రులకి ఎలా సబ్స్క్రైబ్ అవ్వాలో తెలవట్లేదు అంటున్నారు. మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, తెలవని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఆంగ్లంలో కానీ లేదా సబ్స్క్రైబ్ చేయండి అని తెలుగు అక్షరాల్లో కానీ పడుతుంది. దాన్ని మీరు ఇట్లా నొక్కినట్లయితే సబ్స్క్రైబ్ అవుతారు. మిగతా భాగాలన్నీ, మిగతా నవల్స్, కథలు, గజల్స్, కథానికలు అన్నీ కూడా మీరు వినవచ్చు నా ఛానల్లోకి వచ్చి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ నవల చాలా మంచి నవల, విజ్ఞానదాయకమైన నవల, మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన నవల. కాబట్టి తప్పకుండా మిగతా భాగాలను కూడా వినండి అని కోరుతూ రేపు మరో భాగంతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.